దేవునికి మనం దశమ భాగం చెల్లించాలి. ఒకటి, మనకున్నటువంటి ఆర్థిక వనరుల విషయంలో, మనకున్న ఆస్తుల విషయంలో దేవునికి దశమ భాగం చెల్లించాలి. ఇది చేయటం వలన మనకు దేవుణ్ణి అడిగే హక్కు వస్తుంది. ఇది చేయటం వలన దేవుణ్ణి అడిగే హక్కు వస్తుంది. నేను నీకు ఇచ్చాను, నాకు ఇవ్వాల్సింది ఇవ్వండి. ఆ మలాకి గ్రంథం మూడో అధ్యాయం ఆ తొమ్మిది పది వచనాల్లో అంటాడు కదా, మలాకి గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో, మీరు నాకు ఇవ్వాల్సినటువంటివి ఇవ్వండి, మీకు కావలసినవి అడగండి. ఏమంటాడు ఆయన? ఆకాశపు వాకిండ్లు విప్పుతానంటాడు. మీ పంట మీదకి వచ్చే తెగులు నేను గద్దిస్తానంటాడు. పంట అంటే మన పిల్లలే, మనం వేస్తున్న వ్యవసాయం, మన యొక్క సంఘం, ఇది పంట. ఈ పంట మీదకి వచ్చే తెగుళ్ళు, చీడ పురుగుల్ని గద్దిస్తానంటున్నాడు. పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు. ఇప్పుడు ఈ వాక్యం ఎత్తి మనం అడగటానికి అర్హతను కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం. నీకు ఇవ్వాల్సింది నీకు ఇస్తే, మాకు కావాల్సింది ఇస్తానన్నారు కదా, ఇప్పుడు మాకు ఇవ్వండి అని ఈ వాక్యం ఎత్తి ప్రార్థన చేసుకోవాలి. ఎప్పటి వరకు? ఆ దేవుని సహాయం నీ చేతిలోకి అందేంత వరకు ప్రార్థన ఆపకూడదు. అందిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది దశమ భాగ విషయంలో దేవుడు మనకిచ్చినటువంటి విధి, హక్కు రెండూ కూడా ఉన్నాయి. విధులు పాటించకుండా హక్కుల గురించి మాట్లాడే అర్హత మనకు దగ్గర ఉండదు. కాబట్టి ఎందుకు మనం పొందుకోవట్లేదంటే అడగకపోవటం వల్లే పొందుకోవట్లేదు. ఇవ్వాలి, అడగాలి. ఇక రెండో విషయం, దేవుడికి దశమ భాగం చెల్లించే విషయంలో రెండోది రెండోది ఏంటంటే దేవుడికి ఇచ్చే సమయం విషయంలో దశమ భాగాన్ని చెల్లించాలి.
మొత్తం ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకిచ్చారు. ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకిచ్చారు. ఇరవై నాలుగు గంటల్లో దశమ భాగం ఎంత? ఇరవై నాలుగు గంటల్లో దశమ భాగం ఎంత? అంతా మనం దేవునికి ఇవ్వాలి, ప్రతిరోజు ఇవ్వాలి. అది వాక్యం చదవటం, పాటలు పాడటం, ప్రార్థించటం, విజ్ఞాపన, స్తుతులు, ఆరాధన, ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలలో దశమ భాగం తగ్గకుండా మనం చూసుకోవాలి. అది దగ్గర దగ్గరగా రెండు గంటల పదహారు నిమిషాలు ఏదో ఉంటుంది. అది అది తగ్గకుండా చూసుకోవాలి. ఇది మన వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటిది అన్నమాట. అంటే ప్రభుని ఎరిగినటువంటి మనం దేవునికి ఈ సమయాన్ని కేటాయించాలి. ఇక మీరు సేవ చేయాలి, మనం సువార్త ప్రకటించాలి అంటే దీనికి సపరేటు ప్రార్థన సమయం మనం కలిగి ఉండాలి. ఈ సమయ విషయంలో ఇచ్చే దశమ భాగం సేవ చేసేదానికి సంబంధం లేని విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ దేవునికి ఇచ్చే ఇరవై నాలుగు గంటల్లో దశమ భాగం, సమయం అనే దశమ భాగం, అది మన వ్యక్తిగతానికి సంబంధించింది కానీ సేవకు సంబంధించింది కాదు. అది సేవకు వచ్చేసరికి అదనంగా మనం దేవునితో గడపాలి. ఇప్పుడు ఈ సమయం విషయంలో మనం దేవునికి దశమ భాగం ఇస్తే రెండు గంటలు చేయాల్సిన పని పది నిమిషాలు అయిపోతుంది. సమయం మనకు ఆదా చేయబడుతుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా దేవుని యొక్క స్వస్థత, విడుదల, అభిషేకం ఇవన్నీ కూడా మనకు వస్తాయి. అది మనం అడిగితే దేవుడు ఇవన్నీ కూడా ఇస్తాడనమాట. ఎందుకు? మనం సమయం ఇస్తున్నాం కాబట్టి. కాబట్టి దేవుడు ఏమంటారు అంటే, నువ్వు ఎంత గొప్ప సేవ చేస్తున్నావో అది నేను అడగను, కానీ నాతో నువ్వు ఎంత సమయం గడుపుతున్నావో అది నేను అడుగుతానన్నాడు దేవుడు. ఒకసారి రెండు వేల పన్నెండులో నేను మందిరానికి కొలతలు పెట్టాను, పునాదులు తవ్వించాను. ఇంటికి వెళ్ళిన తర్వాత దాని విషయంలో చాలా సంతోషంగా ఉన్నా చాలా సంతోషంగా ఉన్నాను. ఒంటరిగా నా గదిలో కూర్చొని ఆ మందిరం గురించినటువంటి ఆలోచనలో మునిగిపోయాను. అప్పుడు ప్రభు నాతో ఏమన్నారంటే, నువ్వు ఎంత పెద్ద మందిరం కట్టావో నేను అడగను, కానీ నాతో ఎంత సమయం గడిపావో నేను అడుగుతాను, లెక్క చెప్పాల్సి ఉంది అన్నాడు. అంటే దాని అర్థం దాని అర్థం ఏంటి? ఈ మందిరం కట్టేటటువంటి పని పాటల్లో పడి దేవునికి ఇవ్వాల్సిన సమయం నేను ఇవ్వలేదు, అది దాని అర్థం. కాబట్టి మీ మనకు కోటాలు ఉన్నాయి, యథావిధి ప్రార్థన మన ప్రార్థన మనం చేసుకోవాలి. సంఘపరమైన కార్యక్రమాలు ఉన్నాయి, యథావిధి ప్రార్థన మనం చేసుకుంటూ ఉండాలి. ఆ పనుల వైపు చూస్తూ పనుల మీదే మన మనసు పెట్టి ధ్యాస ఉంచి దేవునితో గడపం. అక్కడ అపవాది ప్రవేశించి నష్టం కల్పించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ పని శక్తివంతంగా కూడా ఉండదు. అందుకని ప్రార్థన, దేవునితో గడిపేటటువంటి సమయం దశమ భాగం చెల్లించాలి, ఎంత పని ఉన్నా సరే. అందుకే మార్టిన్ లూథర్ అంటాడు, ఈరోజు నాకు ఎక్కువ పని ఉందా, అయితే నేను ఎక్కువగా దేవునితో గడపాలి అంటాడు. ఈరోజు నాకు ఎక్కువ పని ఉందా, అయితే నేను ఎక్కువగా దేవునితో గడపాలి. ఎందుకు అంటే ఆ పని త్వరగా అవ్వడం కోసం, ఆ పనిలో అపవాది అడ్డుబండలు వేయకుండా ఉండడం కోసం ఎక్కువ ప్రార్థన చేయాలి అని మార్టిన్ లూథర్ అంటాడు. కాబట్టి మనకు సెమీ క్రిస్మస్లు ఉండొచ్చు, కూటాలు ఉండొచ్చు, మందిర నిర్మాణాలు ఉండొచ్చు, పనిపాట్లు ఉండొచ్చు, కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఖచ్చితంగా మనం ఇచ్చి తీరాలి. ఇది క్రీస్తు బిడ్డగా మన వ్యక్తిగతంగా బాధ్యత అయి ఉన్నది. ఇక ఇందులో ఉన్నటువంటి రెండో విషయం ఏమిటంటే, దేవుని సేవ కొరకు మనం పిలువబడ్డాం కాబట్టి ఆ సేవ శక్తివంతంగా జరిగింపబడటం కోసం, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు గొప్పగా జరగటం కోసం మరెక్కువగా దేవునితో గడపాలి. ఈ సమయం వేరు, ఈ సమయం వేరు. దీని నిమిత్తం నువ్వు బైబిల్ ఎక్కువగా చదువుకోవాలి, వాక్యం బోధించాలి. కాబట్టి సంఘం కోసం ఎక్కువగా నువ్వు వాక్యాన్ని చదవాలి. అలాగే ఆ వాక్యం ప్రజల హృదయాల్లో పని చేయటం కోసం ప్రార్థన కూడా ఎక్కువ చేసుకోవాలి.
ఎక్కువగా చేసుకోవాలి. ఏ సేవకుడు, ఏ సేవకురాలైతే ఈ క్రమాన్ని పాటిస్తారో వాళ్ళు అతి తక్కువ రోజుల్లో ఎక్కువ సేవని చేయగలుగుతారు. దేవుని స్తోత్రం. తక్కువ రోజుల్లో ఎక్కువ సేవను చేయగలుగుతారు. ఎక్కువగా దేవుని కార్యాలని ఇతరులకు అందించగలుగుతారు. దాని ద్వారా ఆ సేవ చేసే వాళ్ళకి, అలాగే ఆ ప్రజలకి ఇరువురు ఇరువురికి మేలు కలుగుతుంది. లేదనుకోండి ఒక్కరికే మేలు కలుగుతుంది. ఎందుకు? ఏసునామాన్ని పలుకుతున్నాం కాబట్టి ఎదుటి వారికి మేలు కలుగుద్ది, మనకొచ్చే ప్రయోజనం ఏమి ఉండదు. మనకు కూడా ఆ నామంలో ఉన్న శక్తి రెండింతలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనం దేవునితో సమయాన్ని అధికంగా గడపాలి, సమయాన్ని ఎక్కువగా గడిపి గడపాలన్నమాట. ఇది ఒక వ్యక్తిగా ప్రార్థన విషయంలో ఉండాల్సినటువంటి ప్రాథమిక నియమం. ప్రాథమిక నియమం. పాట పాడాలన్నా, వాక్యం చెప్పాలన్నా ఖచ్చితంగా ప్రార్థన అధికంగా ఉండాలి. నువ్వు గంట సేపు వాక్యం చెబుతున్నావంటే తక్కువలో తక్కువ మూడు గంటలు ప్రార్థన ఉండాలి. గంట సేపు వాక్యం చెబుతున్నావంటే మూడు గంటలు ప్రార్థన ఉండాలి. అర్ధగంట వాక్యం చెబుతున్నావు అంటే గంటన్నర ప్రార్థన ఉండాలి. ఖచ్చితంగా ఉండాలి ప్రార్థన. పాట పాడుతున్నావంటే ఆ పాట ఐదు నిమిషాలు పాడే పాటకి నువ్వు కనీసం ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఆ పాట కోసం ప్రార్థన చేసి ఉండాలి. ఆ పాటని, ఆ పదాలని అర్థం చేసుకోవాలి ముందు. ఆ పదాల్లో మనం లీనమైపోవాలి. ఆ పదాల్లో ఉన్న ఆ శక్తిని మనం పీల్చుకోవాలి. ఆ పదాల్లో ఉన్న శక్తిని పీల్చుకోవాలి మనం. అప్పుడు దాన్ని పాడాలి. ఆ పాట పాడితే జనాలు అప్పటికప్పుడే స్వస్థత పొందుకుంటారు, దురాత్మ నుంచి కూడా విడుదల పొందుతారు. ఈ మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయంలోనే దావీదు తంబూర సితార చేతబట్టి ఆయన వాయిస్తూ ఉండగా, పాట పాడుతూ ఉండగా సౌలులో ఉన్న దెయ్యం వెళ్ళిపోయింది. ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. అట్లాగే మనం వాయిద్యాలు వాయించేటప్పుడు, పాటలు పాడేటప్పుడు ఖచ్చితంగా దేవునితో ఎక్కువగా గడపాలి.
కాబట్టి ఒక ఆయన అన్నాడు, ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారణ హృదయం ముదమార వసించుమునా హృదయాంతరంగమున అనే పాటని ఒకే ఒక్క పాట పాడేసి దిగేశాడు ఆయన. ఆ పాట విన్నటువంటి అక్కడున్న మూడు వేల మందిలో దగ్గర దగ్గరగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నీళ్ళు కార్చారు. అంటే దగ్గర దగ్గరగా రెండు వేల ఐదు వందల మంది కన్నీరు కార్చారు ఆ పాట పాడేనంతసేపు. పాట అయిపోయినా కూడా ఆ కన్నీటి ప్రార్థన ఆపకుండా వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. సేవకుడు వచ్చి వాక్యం కోసం ప్రార్థన చేసి వాక్యం మొదలు పెట్టేంత వరకు వాళ్ళు కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. దానికి కారణం ఏంటి అంటే, ఆ తర్వాత ఆయన అడిగారు, ఏమిటండి ఎంత ఆ ప్రా ఆ పాట అందరూ రోజు పాడుకునేది, కుటుంబ ప్రార్థనలో పాడుకునేది, ప్రతి ఆదివారం పాడేది, కానీ ప్రత్యేకంగా ఉంది ఏంటి అంటే ఆ ఒక పాట మీరు పాడాలి అని దైవజనుడు మాకు చెప్పారు. కోటాల్లో నువ్వు ఒక పాట పాడవలసి వస్తుంది తమ్ముడు అని మాకు చెప్పారు. కాబట్టి ఆ రోజు నుంచి నేను ఈ పాట పాడాలని ప్రార్థన చేసుకుంటున్నాను. అలాగే ఈ పాట పాడటం కోసం వారం రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడట. వారం రోజులు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేసుకున్నానండి, అంతే, అంతకు మించి నాకేం జరిగిందో నాకు తెలియదు అన్నాడు. ఇది విజయవాడలో జరిగిందనమాట, లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్లో జరిగింది. అప్పుడు నేను కూడా ఉన్నాను. అది అట్లా ఒక సాక్ష్యం చెప్పాలి అంటే నువ్వు ఎంతసేపు సాక్ష్యం చెప్తావో దానికి తగినటువంటి ప్రార్థన, ఆ సాక్ష్యము ప్రజల్లో క్రియ జరగాలి. ఆ సాక్ష్యం చెప్పడం ద్వారా దేవుడు మహిమ పొందాలి. అది నీకు ఆశీర్వాదకరంగా దాన్ని బట్టి ఉండాలి అంటే దాని నిమిత్తం ప్రార్థన ఎక్కువ చేయాలి. టోటల్గా ఏంటంటే ఒక వాక్యం చెప్పిన, ఒక పాట పాడిన, ఒక సాక్ష్యం చెప్పిన దాని వెనక ఎన్నో గంటలు ప్రార్థన అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు రిజల్ట్ అంటే ఫలితం చాలా అద్భుతంగా అటు సంఘంలోను మనకు మన కుటుంబంలోనూ ఉంటుంది. అంతే, ఇదే సూత్రం. ఇక ఇది ఇది సంఘపరంగా మనం చేయాల్సినటువంటి, ఆత్మీయంగా మనం చేయాల్సింది. ఇక మూడో విషయం ఏంటంటే, బయట గ్రామాలకు సువార్తకు వెళ్ళాలి. బయట గ్రామాలకి సువార్తకు వెళ్ళాలి. బయట గ్రామాలకు సువార్తకు వెళ్ళేటప్పుడు ఆ ఊరిలో ఉన్న విగ్రహ శక్తులు, పొలిమేర శక్తులు, గృహదేవతలు, గ్రామ దేవతలు, బొడ్డురాయి, సమాధుల్లో ఉన్న దురాత్మలు, వాయుమండలంలో ఉన్న దురాత్మలు, చేతబడి శక్తులు, ఇన్నింటి మీద మనం యుద్ధం ప్రకటిస్తున్నామని అర్థం. అంటే జస్ట్ లైక్ ఒక తేనె తొట్టి మీద రాయేస్తున్నారు. ఒక తేనె తొట్టి మీద రాయేస్తున్నారు. తేనె తొట్టి మీద రాయేస్తే అదే వేగంగా తేనెటీగ వచ్చి కుట్టింది మనకి, ఖచ్చితంగా కుడుతుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు కొంచెం అల్లరి చిల్లరగా ఉన్న రోజుల్లో తేనె తొట్లకి గురి చూసి కొడితే ఎంత వేగంగా రాయి లేదో ఆ రాయి చిన్నగా వచ్చి నా ముఖాన్ని కుట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. తేనె తొట్టి మీద రాయి వేసినప్పుడు ఖచ్చితంగా కుడుతుంది. అంటే ఒక గ్రామంలో తేనె తొట్టి వలె దురాత్మలు ఉంటాయి. గ్రామంలో తేనె తొట్టి వలె దురాత్మలు ఉంటాయి. కాబట్టి ఈ దురాత్మలు మన మీద దాడి చేయకుండా ఉండాలి అంటే వాటన్నిటిని కూడా ప్రార్థనలో బంధించాలి. యేసుక్రీస్తు నిబంధన రక్తంలో వాటిని బంధి బంధించాలి. అప్పటికప్పుడు కాదండి. మీరు ముందుగా ఒక ఊరు వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ ఊర్లో అడుగుపెట్టేంత వరకు రోజు ఈ రకపు ప్రార్థన చేయాలి. దురాత్మలను బంధించే ప్రార్థన చేయాలి. ఈ దురాత్మలు ఏం చేస్తాయి? తాగిపిస్తాయి, కొట్లాడిపిస్తాయి. దురాత్మలు అపవిత్రంగా జీవించేటట్టు చేస్తాయి. ఆ దురాత్మల నుంచి వాళ్ళు వేరైపోతే దేవుడి వాక్యం నువ్వు ఏం చెప్పినా వాళ్ళల్లో ఫలిస్తుంది అది. కాబట్టి వాటిని బంధించాలి. అందుకని ప్రభు అంటాడు, బలవంతుణ్ణి బంధిస్తే తప్ప ఒక ఇంటిని దొంగిలించటం సాధ్యము కాదు అంటాడు. కాబట్టి మొదట ఏం చేయాలి? బలవంతుడిని బంధించాలి. కాబట్టి మీరు పాచినగర్ వెళ్తారా, లేకపోతే ఏ ఏ ఊర్లు వెళ్తారు, ఏ సేవకుడు ఏ ఊరు వెళ్తాడు, అనేది మీకు తెలుసు. కాబట్టి ఆ ఊరు మీద ఈ పనిచేస్తున్న దురాత్మలని బంధించాలి. ఉదాహరణకు దానియేలు గ్రంథంలో దానియేలు ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం నుండి, అంటే దేవుని యొద్ద నుండి దూత పంపించబడ్డాడు. దూత పంపించబడ్డాడు. దూత పంపించబడితే పర్షియా రాజులు దూతకి అడ్డం పడ్డారంట. పర్షియా రాజులు దూతకు అడ్డం పడ్డారంట. యాక్చువల్గా ఒక దూత ఒక లక్ష నలభై ఆరు వేల మందిని హతం చేయగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు. ఒక లక్ష నలభై ఆరు వేల మందిని హతము చేయగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి దూతని పర్షియా రాజులు అడ్డగించారంట. ఇక్కడ దూతని పర్షియా రాజులు అడ్డగించటం అంటే రాజులు నిజంగా అడ్డగించారని కాదు, పర్షియా దేశాన్ని ఏలుబడి చేస్తున్న దురాత్మ, పర్షియా దేశాన్ని పరిపాలిస్తున్న పర్షియా they Persia దేశం మీద దాడి చేస్తున్న పర్షియా దేశంలో ఉన్న దురాత్మ వాళ్ళు దాడి చేశారు, అడ్డగించారు దూతకి. అప్పుడు అంటే ఒక గ్రామంలో ఎక్కువగా దేన్ని ఆరాధిస్తారో ఆ శక్తి ఆ గ్రామం మీద ప్రభావాన్ని కలిగి ఉంటుంది. జస్ట్ లైక్ మీకు మన తిరువూరు చుట్టుపక్కలలో మునకొళ్ళు ఉంది, పుట్రాలు ఉంది, ఇట్లాంటివి ఉంటాయి. అలాగే కొన్ని గ్రామాల్లో అధికంగా చేస్తూ ఉంటుంటారు. ఏదైతే ఎక్కువగా అక్కడ ఆరాధిస్తూ ఉంటారో ఆ శక్తులు అక్కడ అధికముగా బలాన్ని కలిగి ఉంటాయి. అదేంటి అనేది మనం ప్రభుని అడిగితే చెప్తారు. దాన్ని బంధించాలి ప్రార్థనలో, దాన్ని ప్రార్థనలో బంధించాలి. ఈ వారమంతా, లేకపోతే నువ్వు డేట్ పెట్టుకున్న నాటి నుండి ఆ ఊర్లో అడుగు పెట్టేంత వరకు దాన్ని బంధించి అక్కడికి వెళ్ళాలి. ఇది అప్పుడు ప్రజలు ఎక్కువగా మేలు పొందుకుంటారు. ఇప్పుడు పొందుకున్న దాని మీద అధికమైనటువంటి మేళ్ళు పొందుకుంటారు. ఇప్పుడు పొందుకున్న దాని మీద అధికంగా ప్రజలు నడిపించబడతారు. ప్రభు పని బాగా జరుగుతుంది. ఇది సూత్రం. కాబట్టి వచ్చిన తర్వాత కూడా ఆ చెప్పిన వాక్యం, ఆ చేయబడిన ప్రార్థనలు వచ్చిన తర్వాత కూడా ఆ ఆ వారమంతా మళ్ళీ ప్రార్థన చేయాలి. ఇప్పుడు బోయాజు అనే వ్యక్తికి ఇలాగే ఇప్పుడు సురేంద్ర అనేవాడు ఎట్ట పడిపోయి ఉన్నాడు, అంతకంటే దారుణంగా మంచంలో పడిపోయి ఉన్నాడు, స్పృహ లేదు.
వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రభు అతన్ని ముట్టాడు. కానీ నేనేం చేశాను అంటే ఇంటికి వచ్చి అతని కొరకు ఎంతో ప్రార్థన చేశాను. మళ్ళీ తెల్లవారుజాము లేచి మళ్ళీ నాలుగు గంటల మధ్యలో లేచి కన్నీటితో ప్రార్థన చేయటం జరిగింది. చేసి అట్లా ఎనిమిది గంటల వరకు ప్రార్థన చేసి నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రార్థనలో గడిపి ఎక్కువగా అతని కొరకు ప్రార్థన చేసి ఎనిమిది గంటలకు నేను ఆ ఊరు వెళ్ళాను. వెళ్తే అప్పుడు అతను ముఖం కడుక్కుంటున్నాడు బయట కూర్చొని. అలాగ మంచంలో నుంచి లెగవక పదిహేను రోజులు అంట అతను మంచంలో నుంచి లెగవక పదిహేను రోజులు. నేను ఒకటి అడిగాను, ప్రభువా నేను అక్కడికి వెళ్ళేసరికి నేను అతన్ని బయట చూడాలి అని ప్రార్థన చేశాను. అతను బయట కూర్చొని ముఖం పొలతో రుద్దుకుంటున్నాడు, ముఖం రుద్దుకుంటున్నాడు, పళ్ళు రుద్దుకుంటున్నాడు. ఇట్లా ప్రతి విశ్వాస గురించి ప్రార్థన అక్కడ చేస్తాము. అప్పుడు ఫోనులు లేవు, వ్యక్తిగతంగా వెళ్ళి ప్రార్థన చేస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ వ్యక్తి కొరకు ఎక్కువగా ప్రార్థన చేయాలి. అలాగే చెప్పిన వాక్యం చెప్పిన వాక్యం కోసం మనం ఎంత సిద్ధపడ్డామో వచ్చిన తర్వాత కూడా ఆ వాక్యం ప్రజల్లో పనిచేయాలని ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి. అది రెండు ప్రార్థనలు ఉన్నాయి. చెప్పబోయే వాక్యం కోసం ప్రార్థన చేసుకోవాలి, చెప్పిన వాక్యం ప్రజల హృదయాల్లో పనిచేయాలని కూడా ప్రార్థన చేయాలి. లేకపోతే అపవాదం చేతికి వెళ్ళిపోతాడు. ఇది సూత్రం. ఇక ఫైనల్గా ఫైనల్గా అంటే చివరిగా పరిచర్యలో ప్రభు కార్యాలు ఘనంగా జరగాలంటే ఉపవాస ప్రార్థనని దానికి అద్దాలి. ఉపవాస ప్రార్థన అనే వస్త్రాన్ని ఆ సాక్ష్యానికి, ఆ పాటకి, ఆ వాక్యానికి కప్పాలి. ఉపవాసాన్ని ఇంకా శక్తివంతమైన పరిచర్య చేయటానికి కుదురుతుంది. ఇవి ప్రాథమికంగా పరిచర్య చేయవారికి ఉండాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయాల్లో ఈ యొక్క మూడు. మొట్టమొదటిది దేవునికి సమయం ఇవ్వాలి. రెండోది మనం వెళ్తున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి దురాత్మ శక్తుల్ని బంధించాలి. మూడోది పరిచర్య చేసి వచ్చిన తర్వాత ఆ వాక్యం కోసం, ఆ ప్రజల కోసం ప్రార్థన చేయాలి. ఈ మూడు చేసినట్లయితే ఖచ్చితంగా పరిచర్య శక్తివంతంగా ఉంటుంది, విస్తరిస్తుంది, దేవుని కార్యాలు అధికంగా జరిగించబడతాయి, ప్రజలు అనేక మంది నడిపించబడతారు. ఇదే పరిచర్య సూత్రం. God bless you.